మిత్రులారా, సఫాయోళ్ళకి సలాం అన్న కేసీఆర్ని చూసినాం, సొంత తల్లిదండ్రులకు కరోనా వస్తే వదిలిపోయిన కొడుకుల్ని చూసినాము, శవం కింద బట్టలు వదిలేసినటువంటి ఆ చెత్త పనులు కానీ, లేదంటే బాలంతలో ముట్టుకోలేని బట్టల్ని కూడా తీసుకొని కరోనా కష్టకాలంలో కూడా ప్రాణాలకు తెగించి పనిచేసిన అమాయకులు రాములు అన్న అని చెప్పేసి మున్సిపాలిటీలో చనిపోతే కనీసము మేము 50 లక్షలు ఇస్తాము, 10 లక్షలు ఇస్తామన్న ఆనాడి మాటలు యాద్ చేసుకొని కనీసము ఆయనకి ఇన్సూరెన్స్ చేయించలేదు. ఆయన కనీసము ఇన్సూరెన్స్ చేయించలేదు. నేను ఇలా మీ ముందు మాట్లాడుతున్నా, నా ఆఫీసులో పనిచేసే కొంతమంది ఎంప్లాయీస్కి సొంత పైసలు పెట్టుకొని వాళ్ళు చనిపోతే డబ్బులు వచ్చేటట్టు, వాళ్ళ హాస్పిటల్లో పోయేటప్పుడు పైసలు వచ్చేటట్టు నేను ఇన్సూరెన్స్ చేసిన నా వ్యక్తిగతంగా. కానీ ఈ ప్రభుత్వము నా సిద్దిపేటని గ్రీన్ సిటీగా, స్వచ్ఛ సిద్దిపేటగా నిలబెడుతూ వాళ్ళ ప్రాణాలకి తెగించి మోర్లలో దిగి, అంత కంపు వాసనలో దిగి, కంపు వాసనలో దిగుతుంటే వచ్చే రోగాల్ని తట్టుకొని వాసన భరించి అర్ధరాత్రి అపరాత్రి పిలిస్తే వచ్చి వెట్టి చాకిరీ చేసే బతుకులు ఇలా వీళ్ళకి ఏం చేసిండ్రు అని చెప్పేసి రోడ్డు మీదకి వచ్చింది.